సెంట్రల్ యూనివర్సిటీలో పొలిటికల్ సైన్స్ డిపార్ట్మెంట్లో రెండు రోజుల్లో జాతీయ స్థాయి అవగాహన సదస్సు అనేటువంటి జరిగింది. ఈ జాతీయ స్థాయి అవగాహన సదస్సులో ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎన్నికల మీద మరియు రాష్ట్రంలో ఉండేటువంటి ఫలితాల మీద విశ్లేషణ చేస్తూ రెండు రోజుల అవగాహన సదస్సును ఏర్పాటు చేసి, ఈ అవగాహన సదస్సులో వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి పరిశోధన చేసిన మరి ప్రొఫెసర్స్ యొక్క తమ పరిశోధన పత్రాలను, అదేవిధంగా CSDS Lokniti సర్వే రిపోర్టును బహిర్గతం చేయడం అనేటువంటి జరిగింది. ఈ సర్వే రిపోర్టులో వివిధ రాష్ట్రాల నుంచి మరి ప్రొఫెసర్స్, వివిధ యూనివర్సిటీల నుంచి వచ్చినటువంటి ప్రొఫెసర్స్ భాగస్వామ్యం అయ్యి ఈ C S D S C Centre of Studying of Developing Society ఆధ్వర్యం లోపల, లోక్నీతి ఆధ్వర్యం లోపల ట్వంటీ ట్వంటీ ఫోర్ జనరల్ ఎలక్షన్ల మీద వివిధ రాష్ట్రాల్లో మరి పార్టీల యొక్క ఓటమి మరి గెలుపుకు మరి కా గల కారణాలను విశ్లేషించడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాజకీయాల మీద ప్రొఫెసర్ డాక్టర్ హెచ్ వాగీషన్ చేసినటువంటి పరిశోధన పత్రాలను మనం ఒకసారి పరిశీలించినట్లయితే, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంపీ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఆ ఎంపీ స్థానాలకు జరిగేటువంటి ఎన్నికల మీద బిఆర్ఎస్ అనేటువంటి సంసిద్ధత లేకపోవడం, ఎన్నికలకు సరిగా ప్రిపేర్ కాకపోవడం, సిద్ధం కాకపోవడమే బిఆర్ఎస్ ఓటమికి ముఖ్యమైనటువంటి కారణంగా సూచించడం జరిగింది. అదేవిధంగా అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం పదహారు శాతం ఓట్లు మాత్రమే బిఆర్ఎస్ పొందడం కూడా ముఖ్యంగా ఓటమి కలిగినటువంటి కారణంగా తమ యొక్క ఓటు షేరింగ్ను బిఆర్ఎస్ తగ్గించుకోయింది, ప్రజలను ఆకర్షించలేకపోవడం, ఓట్లను ఆకర్షించలేకపోవడం అనేటువంటిది మరి ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎన్నికల్లో జరిగింది అని చెప్పేసి సూచించడం జరిగింది. ముఖ్యంగా ఇది ఒక ప్రాంతీయ పార్టీగా, తెలంగాణ ఉద్యమం చేసిన పార్టీగా ఉండడమే దానికి ముఖ్యమైనటువంటి కారణంగా సూచించడం జరిగింది. అదేవిధంగా ఉద్యమ విలువలను మర్చిపోయి మరి కొన్ని ప్రాంతాలను మాత్రమే అభివృద్ధి చేసి అన్ని ప్రాంతాలను సమపాలంలో అభివృద్ధి చేయకపోవడమే ముఖ్యంగా ఓటమికి కలిగినటువంటి కారణంగా మరి ప్రొఫెసర్ గారు వివరించడం అనేటువంటి జరిగింది. ఈ భూ రికార్డ్స్ శానిటైజేషను, వాళ్ళు తెచ్చినటువంటి కొత్త భూ అప్లికేషన్స్ యాప్స్ ద్వారానే మరి ముఖ్యంగా ఓట్లు అనేటువంటివి మరి బిఆర్ఎస్ పార్టీ ఆకర్షించలేదు, ఓట్లను కోల్పోయింది. దాదాపుగా ఈ రాష్ట్రం లోపల పదిహేడు ఎంపీ స్థానాలు ఉంటే బిఆర్ఎస్ పార్టీకి ఒక స్థానం కూడా ఈ రాష్ట్రం లోపల రా రాలేదు. ముఖ్యంగా ఈ రాష్ట్రం లోపల ముప్పై ఐదు శాతం ఓట్లను బీజేపీ పార్టీ పెంచుకొని ఎనిమిది ఎంపీ స్థానాలను గెలుచుకోవడమే కాకుండా కాంగ్రెస్ తన యొక్క బలాన్ని పెంచుకొని ఎనిమిది స్థానాలను పొందింది అని చెప్పేసి, బీజేపీకి ఎనిమిది స్థానాలు, కాంగ్రెస్కు ఎనిమిది స్థానాలు మరియు ఏఐఎంఐ ఎంకు ఒక స్థానము, బీఆర్ఎస్కు సున్నా, బీఆర్ఎస్కు ఒక సీటు కూడా తెలంగాణ రాష్ట్రం లోపల సీట్లు రాలేదు. దీని మీద తెలంగాణ రాష్ట్రంలో ఓట్లు రాకపోవడానికి ముఖ్యమైనటువంటి కారణాలను విశ్లేషించినటువంటి వ్యక్తి doctor H Vagishan sir, professor గారు. తను చేసినటువంటి పరిశోధనలో బిఆర్ఎస్ పార్టీ చిత్తుగా ఓటమి చెందింది ఓటమి చెందింది. దీనికి ముఖ్యమైనటువంటి కారణం ప్రాంతీయ పార్టీ కావడమే తప్ప ఈ రాష్ట్రం లోపల మరో కారణం కాదు. అభివృద్ధి అనేటువంటి అన్ని ప్రాంతాలు సమపాలన చేయలేదని చెప్పేసి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎన్నికల లోపల జాతీయ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్ సమభాగంగా సీట్లను సాధించాయి తెలంగాణలో అని చెప్పేసి వివరించడం జరిగింది.